రిచ్ ల్యాండ్ ఇన్ఫ్రా డెవలపర్స్ వారి కాస్మోపోలిస్ నూట నలభై ఎకరాల్లో మెగా లేఅవుట్ ఆగస్టు పదకొండున గొప్ప ప్రారంభం.
లేట్ నైట్ రైడ్స్ అంటే ఇంట్రెస్ట్ ఉందా? కార్లో అలా షికారుకు వెళ్ళి రిలాక్స్ అవ్వాలనుకుంటున్నారా? అయితే అది మానేసుకోండి. ఇలాంటి వారి కోసం ఓ గ్యాంగ్ కాపు కాసుకుని నగరంలో తిరుగుతోంది. కారులో కనిపించారంటే చాలు వారి పంట పండినట్లే. తాజాగా జరిగిన ఘటనే అందుకు సాక్ష్యం. ఇది చూసిన తర్వాత బయటకు వెళ్లాలంటే మీరే భయపడతారు. ఓ వ్యక్తి గుర్రంగూడ నుంచి ఇంజాపూర్ వైపు కారులో వెళ్తున్నాడు. కారులో పాటలు పెట్టుకుని సరదాగా కదిలాడు. ఇంతలోనే అతని వెనుక నుంచి ఓ బైక్పై ముగ్గురు యువకులు వచ్చారు. వారి చేతిలో కర్రలున్నాయి. ఇవి గమనించిన కారులోని వ్యక్తి స్పీడ్గా వెళ్లాడు. కానీ యువకులు అతని వెంటే వెళ్లారు. కారుకు అడ్డంగా బైక్ ఆపారు. ఆపై సినిమా చూపించారు. కారు ఆపిన యువకులు కారులోని వ్యక్తిని డబ్బులు ఇవ్వాలని డిమాండ్ చేశారు. అందుకు అంగీకరించకపోవడంతో కొట్టేందుకు ప్రయత్నించారు. దీంతో తన దగ్గర ఉన్న డబ్బులు ఇచ్చేశాడు. కానీ అక్కడితో ఆగకుండా వ్యక్తిని కారులో నుంచి దించేసి కారుని తీసుకెళ్లిపోయారు. కారుతో రోడ్డుపై వెళ్తున్న వారిని ఢీకొడుతున్నట్లుగా భయపెట్టారు. ఇది గమనించిన స్థానికులు ఓ అంబులెన్స్ లో వెళ్లి చేస్ చేసి కారుతో పాటు రాబరీ గ్యాంగ్లో ఇద్దరిని పట్టుకున్నారు. అనంతరం వారిని పోలీస్ స్టేషన్ కు తీసుకుని వెళ్లారు. దీంతో బాధితుడి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. మిగిలిన నిందితుల కోసం గాలిస్తున్నారు.
ఈ నేను గుర్రంగూడ నుంచి ఇంజాపూర్కి వెళ్తుంటే మధ్యలో ముగ్గురు ఆపి నా మీద దాడి చేసి కారు గుంజుకొని వెళ్ళారు. కారు గుంజుకొని వెళ్తే అప్పుడు అంబులెన్స్ వచ్చింది. అప్పుడే వేరేళ్ళ పైన కూడా దాడి చేసిర్రు. అంబులెన్స్ నన్ను ఎక్కించుకొని కారుని చేజ్ చేస్తే అప్పటికే హండ్రెడ్కి కొట్టినాం. వా పోలీసు వాళ్ళు కూడా పట్టుకున్నారు, పబ్లిక్ కూడా పట్టుకున్నారు. అక్కడ ఎంజాల్లా పూర్తిగా డ్యామేజ్ చేసారు కార్ని. ఓ ముగ్గురు నలుగురిని గుద్దుకుంటూ పోయినారు.
ఎంతమంది వచ్చారు? ఎట్లా దాడి చేసారు?
ముగ్గురు త్రిబుల్ రైడింగ్ బైక్ మీద వచ్చారు, పెద్ద పెద్ద కట్టెలు పట్టుకొని వచ్చారు.
ఏమని అడిగారు వచ్చి?
పైసలు పైసలు అని జోబులు చెక్ చేసిర్రు, లేదంటే ఫోన్పే కొట్టు అన్నారు. ఫోన్పే కొట్టించుకురు కూడా
ఇక కొట్టిరా కర్రలతో?
కాళ్ళ పైన కొట్టారు.
ఎంతమంది ఉన్నారు? మీరు ఎంతమంది ఉన్నారు?
మేము ఒక్కనే, వాళ్ళు ముగ్గురు ఉన్నారు,
పక్కకు పోలేరా?
పక్కకు ఎవరు లేరు. వేరే అతను హోండా యాక్టివా మీద అతన్ని కూడా కొట్టిరు నడుముల మీద. మళ్ళా ఇంకో ఫ్యామిలీని కూడా కొట్టిరు.
కంప్లైంట్ ఇచ్చారా పిఎస్?
నేను ఇచ్చిన సార్, వాళ్ళు వాళ్ళు ఇంకా రాలేదు. ఇంకొక అర్థం ఫోన్ కూడా గుంజుకురు ఒక ఆయనది.
లేట్ నైట్ రైడ్స్ జాలీగా ఉంటాయని అర్ధరాత్రి పూట రైడ్స్కి వెళ్తే ఇలాంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. So be careful. ఇలాంటి గ్యాంగులు పుట్టుకొస్తున్నాయి. ఈజీ మనీ కోసం ఎంతకైనా తెగిస్తారు. జాగ్రత్తగా ఉండండి.